పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక పార్టీ పదేళ్లలో ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ అప్పులతోని ఆయన తీసుకున్న తప్పుడు నిర్ణయాలతోని మనకు అధికారం ఇచ్చిండు. ఒకే ఒక్క ఉదాహరణ చెప్పదలుచుకున్న, అన్నం ఉడికిందా లేదా అని ఒక మెతుకు బట్టి చూస్తే తెలుస్తుంది. లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు. మూడేళ్ల కట్టుడు కూలుడు సరిపోయింది. ఆయన కాళేశ్వరం అన్నాడు, మా కోమటిరెడ్డి వెంకన్న అది కూలేశ్వరం అన్నాడు. ఎక్కడైనా ఈ భూమి మీద లక్ష రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టిన ప్రాజెక్టులు మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం అనే ప్రాజెక్టులు కుప్పగూలిపోవడం ఎక్కడన్నా చూసిండ్రా? మనం ఇల్లు కట్టుకుంటే కూడా యాభై ఏళ్ళు ఉంటుంది, గుడిసేసుకుంటే కూడా పదేళ్ళు ఉంటుంది. పేదోళ్ళు ఊర్లలో కట్టుకునే గుడిసె కూడా ఓ పదేళ్ళు ఉంటుంది. పదేళ్ళ తర్వాత తాటాకులు పోతే కొత్త వేసుకుంటాం. కానీ లక్ష కోట్ల రూపాయలు పెట్టిన కాళేశ్వ కట్టిన కాళేశ్వరం మూడేళ్లకే కుప్పగూలిపోయింది. ఇట్లా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినవో ఆనమాళ్ళు దొరకకుండా పోయినాయి. ఈ పరిస్థితుల్లో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి ఇవాళ ప్రతి నెల నేను పదిహేను నెలల ప్రభుత్వాన్ని నడిపిన దాంట్లో ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఆయన చేసిన అప్పులకు అసలుకు మిత్తికి కట్టాల్సి వచ్చింది. అంటే ప్రతి నెల సరాసరి నేను పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆయన చేసిన అప్పులకు మిత్తికి నేను కట్టాల్సి వస్తుంది. ఒక్క రూపాయి కూడా ఈ కార్మికుల కోసమో, ఈ విద్యార్థుల కోసమో, ఈ నిరుద్యోగ యువకుల కోసమో, ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల కోసమో తె-